భయం అండి. ఇప్పుడు భయపడుతున్నారు, ఎందుకంటే భయపెడుతున్నారు వాళ్ళు. ఎందుకు రోడ్లు ఎక్కారు అందరూ? ఏమండి, అయ్యో పాపం ఎవరో సేవకుడు చచ్చిపోయాడని కాదని మమ్మల్ని కూడా ఇలా చంపేస్తారేమో, మనం కూడా ఇప్పుడు కలిసి వెళ్ళకపోతే రేపు పొద్దున మన దగ్గరికి కూడా వచ్చి ఏటేసేస్తారేమో. చివరికి తేలింది ఏంటంటే ఆయన ప్రమాదంలో చచ్చిపోయాడని, అవి మీకు తెలుసు. ఏమండి, ఎవరూ చంపలేదని రిపోర్ట్లో తేలింది. కానీ వీళ్ళందరికీ ఏమండి, పుచ్చకాయల దొంగ ఎక్కడంటే భుజాలు తడుచుకున్నాడట. నీ భుజం మీద పుచ్చకాయ లేదు కదా, ఎందుకు తడువుకుంటున్నావు? ఎవరో ఒక వ్యక్తి చచ్చిపోయాడు అనగానే ముందు ఎందుకు చచ్చిపోయాడు, దేనికి చచ్చిపోయాడు కారణాలు వెతకకుండా వెంటనే రోడ్లెక్కి ఏం చేసి నరికేస్తాం, చీరేస్తాం, కోసేస్తాం. అబ్బా ఏం మాటలు! ఏమండి, క్రైస్తవులు ఏంటి క్షమించాల్సిన వీళ్ళు సంఘాల్లో యేసుప్రభు ఎంత సిలువలో ఏమి నేర్పించాడు సంఘానికి? శత్రువుల కోసం ప్రార్థన చేయండి, శత్రువులను క్షమించండి. నిజంగా ఒకవేళ ప్రవీణ్ అన్న ఆ వ్యక్తిని చంపేశారు అనుకోండి, ఏం చేయాలి సంఘం అంతా? రోడ్ల మీదకి రండి, ప్రార్థన చేయండి, అందరూ చూస్తున్నారు, అట్టి వారందరినీ మేము క్షమిస్తున్నాం ప్రభు, వాళ్ళని క్షమించండి అని యేసు చెప్పినట్లుగా మీ ప్రేమను చూపించండి. కానీ వచ్చి ఏం మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు? బళ్ళలో రాడ్లు పెట్టుకుని తిరుగుతున్నాం, అడ్డొస్తే ఎవరినైనా తల నరికెళ్ళిపోతాం ముందు. ఇదే క్రైస్తవ్యం అంటే? సిగ్గుందా? అడుగుతున్నాను, సిగ్గుందా? మీరు బైబిల్ ప్రకారంగా ఉన్నారా? సత్య సంబంధులుగా ఉన్నారా? మీ సంఘాలు సత్యానికి స్తంభాలేనా? బైబిల్లో వ్రాయబడింది ఏంటి, మీరు చేస్తున్నదేంటి? ఏమండి, పేతురు కత్తి తీస్తే ఏమన్నాడు పౌలు? యేసుప్రభు ఏమన్నాడు? పెట్టో, ఎందుకు కత్తి తీస్తున్నావు? కత్తి వరలో పెట్టో. కత్తి పట్టుకున్నాడు, కత్తితోనే పోతాడు పేతురు. వార్నింగ్ ఇచ్చాడు పాపం అంత ఇబ్బందులు కూడా. ఇప్పుడు వీళ్ళు వెనకాతల కారులో రాడ్లున్నాయి, ఏమనుకుంటున్నారు? కర్రలున్నాయి, ఎవడైనా అడ్డొచ్చాడా ఏసు ముందుకెళ్ళిపోతా ఉన్నాడండి. ఆహా, అతన్ని పాస్టర్ అని పిలవడానికి సిగ్గు లేదు ఈ క్రైస్తవ్యానికి. ఏంటి ఎవరొచ్చి గట్టిగా మాట్లాడినా pastor so and so pastor. ఛీ, ఆ పాస్టర్ అనే పదం నిజంగా మంచిదైనా నాకు నచ్చదండి. అందుకే నేను ఎప్పుడైనా పాస్టర్ అని పిలిస్తే నాకు నచ్చదు, యథార్థంగా చెప్తున్నాను. Call me as a professor, ఉపాధ్యాయుడు నేను. బైబిల్ నేర్చుకున్న ఒక విద్యార్థిగా ఈ సమాజానికి బైబిల్ నేర్పించే ఉపాధ్యాయుడు నేను, ప్రొఫెసర్. బైబిల్లో డాక్టరేట్ చేసిన ఒక డాక్టర్, వైద్యం చేసేవాడిని, దేవుని మాటలతో సమాజానికి వైద్యం చేసే ఒక డాక్టర్ని, దేవుని సమాజానికి దేవుని మాటలు వినిపించి నేర్పించే ఒక ప్రొఫెసర్ని. But I'm not a pastor. అంటే ఈరోజు పాస్టర్ అనగానేంటి? దశంభాగాలు అడుక్కునేవాడు పాస్టర్ని నిందిస్తున్నారు. ఏమండి, డబ్బులు దాచుకొని, ఏమండి, భూమి మీద ఆస్తులను కూడగొట్టుకొని, సంఘాల్లో గొడవలు రెచ్చగొట్టి మనుషుల మధ్య విభేదాలు సృష్టించే వాళ్ళు పాస్టర్ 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 అంటున్నారు. అందుకే చూడండి, మన సభల్లో కానీ మా కరపత్రాలు ఎక్కడ నా పేరు మీద పాస్టర్ అనే పదం మీరు చూసారా? నెవర్, ఉండదు.
నిజానికి పాస్టర్ అనే పదం తప్పు కాదు, మరలా చెప్తున్నాను, పాస్టర్ అనే పదం తప్పు కాదు. కానీ ఆ పాస్టర్ అనే పదాన్ని ఎంత దారుణంగా చేశారంటే, మీరు పాస్టర్ గారంటే కాదు అంటాను ఎవరైనా. మీరు పాస్టర్ గారండి, పాపం చాలామంది పలకరించి, మీరు పాస్టర్ గారు కదండి, మేము వాక్యం. నో, నేను పాస్టర్ని కాదు, I'm a professor. వాక్యాన్ని నేర్పించేవాడని నేను. ప్రతి ఒక్కరూ పాస్టరే. నరికేస్తా ఉన్నాడు పాస్టరే, చంపేస్తా ఉన్నాడు పాస్టరే, ఏమండి ఊచకోత కోస్తా ఉన్నాడు పాస్టరే, ఎవరు పడితే వాడు పాస్టర్, పాస్టర్, పాస్టర్. <laughs> దేవుని పిల్లలారా, ఏది సత్యం? ఎక్కడుంది సత్యం? ఏ సంఘం సత్యానికి స్తంభం?